హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to AMMAYIGAARI RUCHULU. ఈరోజు మన ఛానల్లో వంకాయ టమాటా ఫ్రై అండి, చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ఈ విధంగా ట్రై చేసి అయితే చూడండి. వీడియోలో చూపించిన విధంగా నేను పావు కిలో వంకాయలు 4 టమాటాలు అయితే తీసుకున్నాను. సో నల్ల వంకాయలు అండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇందులోకి మెయిన్ ఇంగ్రీడియంట్ అయితే కలిపాను అనమాట. సో వీడియో మొత్తం చూసిన వాళ్ళకైతే అది ఏంటి అనేది తెలిసిపోతుంది. సో వీడియో మొత్తం చూడండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ వీడియో అనేది షేర్ చేయండి. ఈ రెసిపీ వాళ్ళకు కూడా నచ్చినట్లయితే ఇంట్లో చేయడానికి అయితే ట్రై చేస్తారు కదా, సో అందుకనేసి అయితే వీడియో షేర్ చేయండి. ముందుగా నేనైతే ఒక బౌల్లో వాటర్ తీసుకొని క్రిస్టల్ సాల్ట్ అయితే వేసుకోవాలి. అలా వేసుకోవడం వల్ల మనకి వంకాయలు అనేవి నల్లబడిపోతూ ఉంటాయి కదా, సో ఆ సాల్ట్ వాటర్లో వేస్తే ఫ్రెష్గా ఉంటాయన్నమాట. సో వంకాయలు అయితే నేను పొడవుగా కట్ చేసుకున్నాను. ఈ విధంగా కట్ చేసుకుని సాల్ట్ వాటర్లో అయితే వేసుకోవాలి, కలర్ చేంజ్ కాకుండా ఉంటాయన్నమాట. సో ప్రతి ఒక్కటి నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి వీడియోలో, దేని దేనికి అనేది. సో మీరు కూడా నన్ను కొంచెం అయితే సపోర్ట్ అయితే చేయండి. వీడియోలో చూసారు కదా, ఈ విధంగా సాల్ట్ వాటర్లో వేసుకున్న తర్వాత ఒక కడాయి తీసుకొని పచ్చి కొబ్బరి అండి, పచ్చి కొబ్బరి అయితే దూరగా వేయించుకోవాలి. సో అదైతే వేరొక బౌల్లోకి తీసేసుకుని అదే కడాయిలో పోపుకు సరిపడా ఆయిల్ పోసేసుకొని పోపు గింజలు అయితే వేసుకోండి. పోపు రాగానే మీడియం సైజ్ ఆనియన్ అయితే కట్ చేసుకొని వేసుకోవాలి. సో వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా ఆనియన్ కూడా కాస్త ఫ్రై అయిన గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోండి. అవి కాస్త ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి వంకాయలు కూడా వేసేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోండి. చూసారు కదా, సాల్ట్ వాటర్లో వేస్తే వంకాయలు అనేవి కలర్ అంటే చేంజ్ కాకుండా ఉంటాయన్నమాట. సో ఈ విధంగా వంకాయలు కూడా వేసేసుకుని మనం మీడియం ఫ్లేమ్లో పెట్టేసి వంకాయలు కూడా ఫ్రై అయితే చేసేయండి. చాలా ఈ విధంగా చేసేయండి, చాలా బాగుంటుందండి రెసిపీ. టిఫిన్స్లో కానీ రైస్లో కానీ బాగుంటుంది. సో అవి కాస్త కుక్ అయిన తర్వాత వంకాయలు వీడియోలో చూపించాను కదా, టమాటాలు అవి కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ విధంగా టమాటాలు కూడా ఉడికిన తర్వాత అందులోకి పసుపు అయితే వేసేసుకోండి. ఈ విధంగా పసుపు కూడా వేసేసుకొని బాగా కలపండి. కలుపుకున్న తర్వాత కాసేపు అయితే అలా కుక్ అవ్వనివ్వండి, ఎందుకంటే ఫ్రై కదా. సో సిమ్లో పెట్టి చేసేయండి. ఉడికిన తర్వాత ఇందులోకి అయితే మనం నెక్స్ట్ అవి ఉడికేలోపు అయితే మనం రోస్ట్ చేసుకున్నాం కదా పచ్చి కొబ్బరి, అవి అయితే 3-4 వెల్లుల్లి వేసి మిక్స్ అయితే చేసుకోండి. మిక్సీ చేసుకుంటే ఈ విధంగా వస్తుందన్నమాట పచ్చి కొబ్బరి మనకి.
ఈ విధంగా అయితే ప్రిపేర్ మెయిన్ ఇంగ్రీడియంట్ అన్నాను కదండి వంకాయ ఫ్రైలో ఇదేనమాట. చాలా బాగుంటుంది. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేసి అయితే చూడండి. సో ఈలోపు మనకి వంకాయ టమాటా కూడా ఉడికిపోయింది. మనం మిక్స్ చేసి పెట్టుకున్న కొబ్బరి కూడా వేసేసి మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోవాలి. సో చాలా వరకు అయితే వీడియోస్ అయితే చూసిన వాళ్ళైతే ఛానల్ని అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం అయితే సపోర్ట్ అయితే చేయండి. ఈ విధంగా పచ్చి కొబ్బరి వేసుకున్న తర్వాత బాగా మిక్సింగ్ అయితే చేసుకోండి. నెక్స్ట్ ఒక స్పూన్ వరకు అయితే కారం పొడి, ఒక స్పూన్ ధనియా పౌడర్, ఒక స్పూన్ అయితే జీలకర్ర పొడి కూడా వేసేసుకొని మిక్సింగ్ అయితే చేసుకోవాలి. ఎక్కువ స్పైసెస్ కూడా ఏమీ అవసరం ఉండదు. ధనియా పౌడర్, జీలకర్ర పౌడర్ ఉంటే సరిపోతుంది. టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత వాటర్ కావాలనుకుంటే యాడ్ చేయండి, లేదంటే స్కిప్ చేసేయండి. నేనైతే కొన్ని వాటర్ అయితే యాడ్ చేశాను. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొన్ని వాటర్ యాడ్ చేసుకుని మళ్ళీ ఒకసారి అయితే కలుపుకొని ఒక నిమిషం పాటు అయితే కుక్ చేసుకోండి. చాలా బాగుంటుందండి కర్రీ మాత్రం. టిఫిన్స్లో కానీ రైస్లో కానీ ఎప్పుడైనా ఈ విధంగా ట్రై చేయకపోతే ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. టేస్ట్ ఎలా ఉంటుంది అనేది అయితే మీకే తెలిసిపోతుంది. మ్యాక్సిమం చూసిన వాళ్ళైతే ఇంట్లో ఈ రెసిపీ చేయడానికైతే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో ఈ విధంగా కలుపుకున్న తర్వాత సిమ్లో పెట్టేసి ఫ్రై అయితే చేయండి. నెక్స్ట్ కరివేపాకు, కొత్తిమీర కూడా వేసేసుకుని మళ్ళీ ఒకసారి కలిపేయండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత 1 లేదా 2 నిమిషాల పాటు మూత పెట్టేసి ఉడికించుకున్నట్లయితే మనకు కావాల్సినటువంటి vankaya fry అయితే రెడీ అయిపోద్దండి. చాలా బాగుంటుంది. వీడియో నచ్చినట్లయితే, నేను చేసినటువంటి ఈ ప్రాసెస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో లాస్ట్లో టేస్ట్కి సరిపడ సాల్ట్ వేసేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోండి. ఇది అన్నమాట మన ఛానల్లో రెసిపీ, చాలా బాగుంటుంది. చూసారు కదా, ఈ విధంగా కలుపుకొని ఒక నిమిషం పాటు ఉడికించుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నట్లయితే మనకు కావాల్సినటువంటి ఎమ్మీ ఎమ్మీ vankaya fry అయితే రెడీ అయిపోద్ది. ఈ రుచిని ఒక్కసారి చూసారంటే మళ్ళీ మళ్ళీ ఇదే చేయమంటారు, అలా ఉంటుంది అన్నమాట. చాలా బాగుంటుంది. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇది అన్నమాట మన ఛానల్లో recipe. Thank you all of you. Keep.